సింహాచలం చరిత్రలోనే మరువలేని దుర్ఘటన జరిగింది. ఎవ్వరూ ఊహించని ప్రమాదం ఇది. అధికారుల నిర్లక్ష్యానికి ప్రకృతి ప్రకోపం తోడై 7 మందిని బలి తీసుకున్న విషాద ఘటన ఇది. ముమ్మాటికి మానవ తప్పిదమే. అందుకే ఏపీ సర్కార్ కూడా దీన్ని సీరియస్ గా తీసుకుని యాక్షన్లోకి దిగిపోయింది. విషాదంపై విచారణకు సైతం ఆదేశించింది. మరి విచారణలో అసలు దోషులు ఎవరు అనేది దొరుకుతారా? కాంట్రాక్టర్ నిర్లక్ష్యమే ఇంత పెను విషాదానికి కారణమైందా? కమిటీ ఏం తేల్చబోతుంది?
సింహాచలం అప్పన్న సన్నిధిలో తీవ్ర విషాదం. ఎవరి నిర్లక్ష్యానికి ఇంత భారీ మూల్యం? ఎవరు చేసిన పాపానికి వీరికి శిక్ష? దేవుడా ఇటు చూడరా అంటూ బాధితుల ఆవేదన, ఆక్రందన. సింహాచలంలో చందనోత్సవం అంటేనే భక్తుల్లో ఒక ఉత్సాహం, భక్తి ప్రవాహం వెల్లివిరుస్తుంది. ఎప్పుడెప్పుడు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి నిజరూప దర్శనం చేసుకుందామా అన్న ఆరాటం భక్తుల్లో కనిపిస్తుంటుంది. అందుకే చందనోత్సవం జరిగే 2 రోజులు అప్పన్న ఆలయం ఇసుకేస్తే రాలనంత భక్తజనంతో కిటకిటలాడుతుంటుంది. ఈ ఏడాది కూడా చందనోత్సవానికి భారీగా ఏర్పాట్లు జరిగాయి. కానీ నాణ్యతా పర్యవేక్షణ లేకపోవడం ప్రాణనష్టానికి కారణమైంది. స్వామి దర్శనం కోసం భారీగా భక్తులు తరలిరావడంతో 300 రూపాయలు, 1000 రూపాయల క్యూలైన్లు నిండిపోయాయి. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఒక్కసారిగా భారీ వర్షం కురిసింది. దానికి ఈదురుగాలులు కూడా తోడయ్యాయి. అప్పటికే క్యూలైన్లలో ఉన్న భక్తులు బారులు తీరి ఉండడంతో ఎటూ వెళ్లలేని పరిస్థితి. తెల్లవారుజామున 2:30 గంటల సమయంలో 300 రూపాయల టికెట్ క్యూలైన్ పక్కనే ఉన్న సిమెంట్ గోడ ఒక్కసారిగా కూలిపోయింది. భారీ వర్షం, ఈదురుగాలుల కారణంగా సమీపంలోని టెంట్ గోడపై పడ్డంతో తడిసిపోయి ఉన్న గోడ కుప్పకూలింది. దీంతో 7 భక్తులు చనిపోయారు. చనిపోయిన వారిలో 3 మహిళలు, 4 పురుషులు ఉన్నారు. 10 మంది గాయపడ్డారు. విషయం తెలియగానే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు. హోంమంత్రి అనిత, జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, సిపి శంఖబ్రత బాగ్చి సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యల్ని పర్యవేక్షించారు. గాయపడ్డ వారిని దగ్గరలోని ఆసుపత్రులకు తరలించారు. గుర్తుపట్టలేని స్థితిలో మృతదేహాలు ఛిద్రమయ్యాయి. ఇందులో 4 ఒకే కుటుంబానికి చెందినవారు. ప్రమాదానికి కారణమైన గోడ 20 రోజుల కిందటే టెంపరరీగా నిర్మించారు. గోడ నిర్మాణంలో బలమైన పునాదులు లేకపోవడంతో గోడ కూలిందని అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. కాంట్రాక్టర్ అలసత్వానికి 7 బలయ్యారు. ఆలయ నిర్వహణ సంస్థలు కాంట్రాక్ట్ను అప్పగించినప్పుడు సరైన నిబంధనలు, సరైన తనిఖీలు లేకపోవడంతో ప్రమాదానికి కారణమైంది. మామూలుగా సింహాచలం ఆలయం దేవాదాయ శాఖ అధీనంలో ఉంటుంది. చందనోత్సవం లాంటి పెద్ద ఈవెంట్లకు లక్షలాది మంది భక్తులు హాజరవుతారని తెలిసినప్పటికీ క్యూలైన్ నిర్వహణ, భద్రతా ఏర్పాట్లు, వాతావరణ పరిస్థితులను ఎదుర్కొనే సన్నద్ధతపై అధికారులు దృష్టి పెట్టలేదని తెలుస్తోంది. అధికారులు వర్షాకాలంలో ఆలయం పరిసరాల్లో తాత్కాలిక నిర్మాణాల భద్రతను పరిశీలించలేదు. వాతావరణ హెచ్చరికలు ఉన్నప్పటికీ భక్తుల రద్దీని నియంత్రించే చర్యలు కూడా తీసుకోలేదు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఆగ్రహాన్ని, దిగ్భ్రాంతిని కలిగించింది. సామాజిక మాధ్యమాల్లో ఆలయ నిర్వహణాధికారులు, దేవాదాయ శాఖపై విమర్శలు వెల్లువెత్తాయి. విశ్వ హిందూ పరిషత్ ఆలయం నిర్వహణలో రాజకీయ జోక్యాన్ని తప్పుపట్టింది. భక్తుల భద్రత కంటే ఆదాయ సేకరణకే దేవాదాయ శాఖ ప్రాధాన్యమిస్తోందనే ఆరోపణలు వచ్చాయి. మరోవైపు సింహాచలం విషాదంపై రాజకీయంగా రచ్చ మొదలైంది.
ఒక గోడ కట్టితే ఆ గోడ కానుకొని కొండ చర్యలు ఉంటే ఆ కొండ చర్యలకు ఉన్నటువంటి ఆ సపోర్ట్ ఉన్నటువంటి గోడ మీద తీసుకొని వచ్చి మీరు ట్రస్సులు మేకులు కొట్టి మీరు సపోర్ట్ తీసుకుంటే 3 రోజులు 4 రోజులు అయినటువంటి గోడ ఆ సపోర్ట్ చేసేస్తుందని చెప్పి ఏదైనా టెక్నాలజీ ఉన్నదని చెప్పానండి. ఇప్పుడు 7 ప్రాణాలు పోయి ఎవరు తీసుకొచ్చేస్తారు చెప్పండి? See, this is not time for politics.
భారీ వర్షం వల్ల గోడ కూలింది. ఆ గోడ కూలుతుందని మనం ఏం ఊహించలేదు. కానీ జరగకుండా ఉండాల్సింది, భవిష్యత్తులో జరగకుండా చర్యలు తీసుకుంటాం. మనకు అక్కడ 1,00,000 మంది వచ్చేదానికి 4-5 లక్షలు వచ్చేదానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇది ఈ రోజున జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఒక విశ్వాసం, నమ్మకంతో భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తలు తప్పకుండా కూటమి తీసుకుంటారు. దయించి శవరాజకీయాలు చేయొద్దని వైసీపీ వాళ్ళు కోరుతా ఉన్నా.
అంతేకాదు, రద్దీని నియంత్రించేందుకు తగినంత మంది సిబ్బంది, బ్యారికేడ్లు, క్యూలైన్ల ఏర్పాట్లు కూడా సరిగా నిర్వహించలేదంటున్నారు భక్తులు. ప్రభుత్వం ఈ ఘటనపై విచారణకు ఆదేశించింది. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా ఆలయాల్లోని అన్ని నిర్మాణాలు, ముఖ్యంగా తాత్కాలిక నిర్మాణాలపై రెగ్యులర్ భద్రతా ఆడిట్లు నిర్వహించాలంటున్నారు భక్తులు. అలాగే ఇంజనీరింగ్ నిపుణులు, భద్రతా నిపుణులతో కమిటీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. వర్షాకాలంలో ఆలయ ఉత్సవాలకు వాతావరణ హెచ్చరికల ఆధారంగా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని సూచిస్తున్నారు. సింహాచలం చందనోత్సవ ప్రమాదం కేవలం సహజ విపత్తు కాదు. ఆలయం నిర్వహణలోని లోపాలు, అధికారుల నిర్లక్ష్యం, సిస్టమాటిక్ వైఫల్యాల్ని ఎత్తి చూపుతోంది. ఘటన భక్తుల భద్రతకు ప్రాధాన్యమివ్వడంలో దేవాదాయ శాఖ, స్థానిక అధికారులు విఫలమైన విషయాన్ని ఎత్తి చూపుతోందంటున్నారు సామాన్య భక్తులు. మరోవైపు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధిత కుటుంబాలను పరామర్శించారు. మధురవాడ సమీపంలోని చంద్రపాలెం గ్రామంలో సింహాచలం ప్రమాదంలో మృతి చెందిన ఉమామహేష్, శైలజ భౌతిక కాయాలకు నివాళులర్పించారు. మృతుల కుటుంబాల్ని ఓదార్చి వారికి ధైర్యం చెప్పారు.
ఏ రోజు చందనోత్సవం జరుగుతుంది, ఏ రోజు వైకుంఠ ఏకాదశి వస్తుంది అన్నది ప్రభుత్వానికి తెలియదా అని అడుగుతా ఉన్నా. ఎప్పుడు జరుగుతుందో తెలుసు. ఆ జరిగే రోజున లక్షల మంది భక్తులు వస్తారు అన్న సంగతి కూడా తెలుసు. తెలిసినా కూడా కేవలం నిర్లక్ష్య వైఖరితో అనేక మంది ప్రాణాలను బలికొన్నారు. వైకుంఠ ఏకాదశి నాడున తిరుపతిలో 6 మందిని ఇలాగే నిర్లక్ష్యం చేసి పొట్టన పెట్టుకున్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సింహాచలం ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు 25 లక్షల రూపాయల పరిహారం, గాయపడ్డ వారికి 3 లక్షల రూపాయల సాయం ప్రకటించారు.